మనసాక్షికి ఎవరూ సాక్ష్యం అక్కర్లేదు, మన మనసే మన మనస్సాక్షి. ఆ రోజు రేవతి మరణం ఎవరూ కూడా తట్టుకోలేని ఘోర విషాదం. ఎందుకంటే సంవత్సరం క్రితం భర్తకి లివర్ ఇచ్చిన మహా ఇల్లాలు ఆవిడ. ఆ పిల్లలకి తల్లి ఎవరు ఎన్ని కోట్లు ఇచ్చినా తీసుకురాలేరు. కానీ ఇక్కడ నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాను. ఆ రోజు జరిగిన సంఘటన సోషల్ మీడియా ప్రకారం తెలిసిన వెంటనే ఒక్క క్షణం షాక్ అయి ఎంత ఘోరం జరిగింది అని ఆ వార్త చెప్పిన వాళ్ళు రెండు చేతులు పట్టుకొని ఆవిడని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని పశ్చాత్తాపంతో అతను ఒక్క నిమిషం మౌనం పాటించి ఏం చేయాలో తెలియక అతలాకుతలం అయితే ఈరోజు ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు.